మంగళగిరిలో Jyothi హత్య కేసులో చిక్కుముళ్లు వీడుతున్నాయి. ప్రియుడు శ్రీనివాసరావుతో పాటు స్నేహితుడు పవన్ కలిసి జ్యోతిని హత్య చేసినట్లు పోలీసులు నిర్ధారించారు. పెళ్లి చేసుకోవాలని Jyothi ఒత్తిడి తీసుకురావడంతో హత్యకు ప్లాన్ చేసినట్లు తెలిసింది. జ్యోతిని హత్య చేసేందుకు వారం రోజుల ముందు నుంచే శ్రీనివాస్ రెక్కి నిర్వహించాడు. హత్య చేసేందుకు ఘటనా స్థలానికి ముందే శ్రీనివాస్ స్నేహితుడు పవన్ అక్కడ చేరుకున్నాడు. Jyothi కాళ్లను ప్రియుడు శ్రీనివాస్ పట్టుకుంటే పవన్ ఇనుప రాడ్తో తలపై కొట్టి హత్య చేసినట్టు పోలీసుల విచారణలో వెల్లడైంది. ఎవరికీ అనుమానం రాకుండా ఉండేందుకు శ్రీనివాస్ తలపై కూడా పవన్ రాడ్తో కొట్టాడు. హత్య తరువాత ఇనుప రాడ్ను తాడేపల్లిలోని ఓ కాల్వలో పడేశాడు పవన్. శ్రీనివాస్, పవన్తో పాటు మరో వ్యక్తి కూడా హత్యలో పాలు పంచుకున్నట్లు పోలీసులు భావిస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మనకు అందించడానికి మా ప్రతినిధి సాయి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సాయి, చెప్పండి, ఇదంతా చూస్తుంటే ఒక ప్రీ ప్లాన్డ్ మర్డర్ అండ్ ఎంత సినిమాటిక్ గా ఉంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి? Jyothi తల్లిదండ్రులు ఏమంటున్నారు దీనిపై?
అనుష, మొదట మనం హత్య గురించి, అంటే హత్య ఎవరు చేశారు అనే విషయాన్ని ఒకసారి మనం పక్కన పెడదాం, దాని గురించి తర్వాత మాట్లాడదాం. మన hmtv దగ్గర అయితే ఎక్స్క్లూజివ్గా ఈ పోస్ట్ మార్టం, Jyothi హత్య జరిగిన తర్వాత మొదటిసారి నిర్వహించిన పోస్ట్ మార్టం రిపోర్ట్ hmtv దగ్గర ఎక్స్క్లూజివ్గా లభ్యమైంది. అయితే మనం చూస్తున్న పోస్ట్ మార్టం రిపోర్ట్లో స్పష్టంగా డాక్టర్ భారతి, మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ భారతి దాంట్లో క్లియర్గా మెన్షన్ చేశారు. Jyothi కి సంబంధించిన పోస్ట్ మార్టం పూర్తి చేసినట్లుగా కూడా దాంట్లో చేశారు. అయితే Jyothi బంధువులైతే పోస్ట్ మార్టం జరగలేదని వారు ఆరోపించారు. రెండు రోజుల పాటు పోస్ట్ మార్టం జరగలేదని మంగళగిరి పోలీస్ కార్యాలయం వద్ద వారంతా కూడా ఆందోళన నిర్వహించారు. ఈ నేపథ్యంలో పోలీస్ ఉన్నతాధికారులంతా కూడా Jyothi మృతదేహానికి రీపోస్ట్ మార్టం నిర్వహించారు. అయితే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏముంది అనేది కూడా గత మూడు రోజులుగా సంచలనంగా మారింది. ఆ రిపోర్ట్ కోసం మొత్తం అందరూ కూడా ఎదురు చూసిన పరిస్థితి. ఏ నేపథ్యంలో మొదటి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎక్స్క్లూజివ్గా మనం సంపాదించాం. దాంట్లో అయితే డాక్టర్ భారతి మెన్షన్ చేశారు, Jyothi తలకి బలమైన గాయాలయ్యాయని చెప్పారు. మొదట తలకి కుడివైపున బాగా గట్టి దెబ్బలు తగిలాయన్నారు. అలాగే కన్ను పైన కూడా గాయాలు బాగా లోతుగా జరిగాయన్నారు. రాడ్డుతో కొట్టినట్టుగా కూడా గాయాలు జరిగినట్టు కూడా ఆవిడ ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో మెన్షన్ చేశారు. అయితే దీంతో పాటు బాడీ మీద ఎటువంటి గాయాలయ్యాయనే విషయం పైన అయితే మెన్షన్ చేయని పరిస్థితి. ఎందుకంటే సాధారణంగా పోస్ట్ మార్టం నిర్వహిస్తే ఖచ్చితంగా బాడీ మొత్తం కూడా కోసి మొత్తం కూడా అన్ని పార్ట్లను కూడా చెక్ చేసే పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ చూస్తే కేవలం తలపైన మాత్రమే గాయాలు ఉన్నట్టుగా, ఒంటిపైన గాయాలు లేనట్టుగా చెప్తున్నారు. అయితే మా దీంట్లో ప్రధానంగా గమనించాల్సిన అంశం, ఆ పోస్ట్ మార్టం రిపోర్టు వెనక పేజీలో అయితే ఒక మెన్షన్ చేశారు, Jyothi కి సంబంధించిన గర్భాశయం గర్భాశయాన్ని అయితే పెథలాజికల్ డిపార్ట్మెంట్కి దాన్ని పంపించామని చెప్పారు. స్పెషలిస్ట్ డాక్టర్ చేత దాన్ని చెక్ చేయించాలని అయితే చెప్పారు. ప్రస్తుతం Jyothi గర్భవతిగా ఉందా లేదా అనేది అయితే, అత్యాచారం జరిగిందా లేదా ఈ విషయాలపైన అయితే తాను సమాచారం ఇవ్వలేను, కానీ దీనికి సంబంధించిన పెథాలజీ డిపార్ట్మెంట్కి అయితే దాన్ని పంపిస్తున్నట్టుగా కూడా మెన్షన్ చేశారు. అలాగే Jyothi హత్య జరిగేటప్పుడు తిన్న ఫుడ్, అలాగే అప్పుడు ఆవిడ బాడీలో ఉన్న బాడీ పార్ట్స్ అన్ని కూడా ఎలా పనిచేసిన రిపోర్ట్లు అయితే మెన్షన్ చేయడం జరిగింది. కానీ Jyothi కి సంబంధించిన బంధువులు అయితే పూర్తిగా ఒంటిపైన బట్టలతో పోస్ట్ మార్టం నిర్వహించారు. బట్టలతోనే మృతదేహాన్ని అప్పచెప్పారు. ఆ బట్టలతోనే మృతదేహాన్ని పాతి పెట్టడం జరిగింది, ఖననం చేయడం జరిగింది. ఇది ఎలా సాధ్యమని బంధువులు నిలదీశారు. ఈ నేపథ్యంలోనే పోస్ట్ మార్టానికి సంబంధించిన డాక్టర్ భారతిపై కూడా వేటు పడింది. అయితే బంధువులు ఆరోపిస్తున్నట్టుగా అయితే రీపోస్ట్ మార్టానికి పోలీసులు ఆదేశించారు. రీపోస్ట్ మార్టం చేయడానికి Guntur ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించిన సీనియర్ డాక్టర్ కేకే రెడ్డి ఆధ్వర్యంలో మూడు రోజుల క్రితం రీపోస్ట్ మార్టం కూడా జరిగింది. ఆ రిపోర్ట్ కూడా వస్తే అసలు పోస్ట్ మార్టం నిర్వహించారా లేదా, భారతి చెప్పేది కరెక్టా కాదా, అసలు ఏం జరిగింది అనేది అయితే మొత్తం కూడా క్లారిటీ వచ్చే అంశం కనబడుతుంది. ఇక మీరు అడిగిన ప్రశ్నకి ఈ హత్యకి సంబంధించిన నిందితులు ప్రస్తుతానికైతే పోలీసుల దర్యాప్తులో అయితే నిందితుడు ప్రధానంగా ప్రియుడు శ్రీనివాస్ అన్నట్టుగా తెలియంది. శ్రీనివాస్ ప్రస్తుతం ఎన్ఆర్ఐ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే ఇదంతా కూడా ఒక ప్రీ ప్లాన్డ్గా మర్డర్ లాగానే మొత్తం క్రియేట్ చేశాడు శ్రీనివాస్. వీరిద్దరూ కూడా ఏకాంతంగా తాడేపల్లిలోని ఒక ఒక పొలాల్లో వీరిద్దరు ఏకాంతంగా గడుపుతున్న సమయంలో ఎవరో వచ్చి Jyothi ని అత్యాచారం చేసి హత్య చేసి తనను తలపైన కొట్టి వెళ్ళిపోయారు అని శ్రీనివాసు మొదట చెప్పిన విషయాన్ని పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు. మొత్తం విచారణలో అయితే శ్రీనివాసే మొత్తం ఎంత కూడా వ్యూహం పన్ని వారం రోజులుగా వ్యూహం పన్ని Jyothi ని హత్య చేసినట్టుగా అయితే పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చారు. ఎందుకంటే Jyothi అలాగే శ్రీనివాస్ గత రెండేళ్లుగా ప్రేమించుకుంటున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో Jyothi కి Jyothi బలవంత పెట్టినట్టుగా తాను పెళ్లి చేసుకోవాలని Jyothi బలవంత పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆ బలవంతం పెట్టిన నేపథ్యంలో ఇద్దరికి మధ్య వాగ్వాదం జరిగింది. వాగ్వాదం జరగడంతోనే Jyothi ని శ్రీనివాస్ హత్య చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే హత్య జరిగిన వెంటనే హత్య జరిగేటప్పుడు లేదా హత్య జరిగిన వెంటనే అయితే ఖచ్చితంగా శ్రీనివాస్ బంధు శ్రీనివాస్ స్నేహితుడు పవన్కి ఫోన్ చేసినట్టుగా కూడా పోలీసుల దగ్గర సమాచారం ఉంది. అయితే పవన్ వచ్చాక Jyothi కాళ్ళు చేతులు శ్రీనివాస్ పట్టుకుంటే పవన్ రాడ్డుతో తలపైన కొట్టి చంపేసినట్టుగా కూడా పోలీసుల నిర్ధారణలో పోలీసుల విచారణలో తెలుస్తుంది. ఆ రాడ్డును కూడా తీసుకెళ్లి ఒక కెనాల్లో పడేసినట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. ఆ రాడ్డును కూడా బయటకు తీశారు. ప్రస్తుతం అయితే ఎన్ఆర్ఐ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న శ్రీనివాస్ పైన అయితే ఎఫ్ఐఆర్ నమోదైంది. అలాగే పవన్ పైన కూడా పవన్ పవన్ విచారిస్తున్నారు. పవన్ కూడా అదుపులో తీసుకున్నట్టు కూడా మన సమాచారం అందుతుంది. అయితే పవన్ని బైక్ పై డ్రాప్ చేసిన మరొక వ్యక్తి కూడా ఈ హత్యలో భాగంగా ఉన్నట్టుగా పోలీసులు భావిస్తున్నారు. ఆ వ్యక్తి పైన కూడా పోలీసులు ప్రస్తుతం ఎంక్వైరీ చేస్తున్నారు. ఈ రోజు సాయంత్రమా లేదా రేపా ప్రెస్ మీట్ పెట్టి నిందితులందరినీ మీడియా ముందు ఎప్పుడు ప్రవేశపెడతారనేది అయితే ఎదురు చూడాలి. అనుష,
శ్రీనివాస్ పై గతంలో ఏమైనా కేసులున్నాయా సాయి? ఎందుకంటే బేసికల్ గా ఆ వ్యక్తి అలాంటి వాడే, చాలా మంది అమ్మాయిలు తన విషయంలో మోసపోయారు అన్న ఆరోపణలున్నాయి శ్రీనివాస్ పైన. దీనికి సంబంధించి ఏమైనా సమాచారం ఉందా మీ వద్ద?
శ్రీనివాస్ తల్లిదండ్రులు అయితే తమ కొడుకు చాలా మంచోడని, అటువంటి తప్పులు ఎప్పుడూ చేయడని, చాలా సైలెంట్గా ఉంటాడని చెప్తున్నారు. కానీ ఏ బేసిక్గా ఏ తల్లిదండ్రులకి కూడా తెలియదు తన కొడుకులు బయటికి వెళ్తే ఏం చేస్తారా అనేది. కానీ శ్రీనివాస్ పైన అయితే పోలీసు విచారణలో కొన్ని భయంకరమైన నిజాలు వెలుగు చూశాయని చెప్పుకోవాలి. ఎందుకంటే శ్రీనివాస్కి సంబంధించిన ఫేస్బుక్ డీటెయిల్స్ని, అలాగే అతనికి ఉన్న పేజ్, యూట్యూబ్ పేజ్ అన్నింటినీ కూడా చెక్ చేస్తే కొన్ని ఆసక్తికరమైన భయంకరమైన నిజాలు వెలుగు చూశాయి. గతంలో Jyothi మాదిరిగానే మరికొంతమంది యువతుల్ని అదే ప్లేస్లో, Jyothi హత్య జరిగిన ఘటన ప్రాంతంలోనే శ్రీనివాస్ తీసుకువెళ్ళి కొంతమంది యువతుల్ని ప్రేమ పేరుతో అక్కడ తీసుకెళ్లి వాళ్ళ నగ్న చిత్రాలన్నింటినీ కూడా మొత్తం కెమెరాలో బంధించి వారిని బెదిరించినట్టుగా కూడా పోలీసుల విచారణలో తేలింది. ఈ విషయం పైన కూడా గతంలో కొన్ని ఫిర్యాదులు అయినట్టుగా కూడా పోలీసులు చెప్తున్నారు. కానీ సాధారణంగా ఏ యువతి కూడా ఇటువంటి విషయాల్లో బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. కానీ పోలీసు విచారణలో అయితే ఈ యొక్క ఆసక్తికరమైన ఘటన అయితే వెలుగు చూసింది. అయితే ఈ నేపథ్యంలో పోలీసులు దీనిపైన ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు అనేది కూడా వేచి చూడాలి. ప్రస్తుతం అయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఒకటి పెట్టారు. అలాగే త్రీ not two కూడా కేసులు నా శ్రీనివాస నమోదు చేశారు. కానీ ఇక్కడ పూర్తిగా Jyothini హత్య చేసింది మాత్రం దీని పక్కా ప్రణాళిక రచించింది శ్రీనివాస్, సహకరించింది పవన్, అంటే కొట్టింది పవన్. ప్రస్తుతం ఈ విషయాలపైన అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. శ్రీనివాస్ బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా చెక్ చేస్తున్నారు. పవన్కి శ్రీనివాస్ ఉన్న సంబంధం ఏంటి, గతంలో యువతులు వేధించి వేధించిన కేసులో వీళ్ళిద్దరి ప్రమేయం ఉందా లేదా అనేది కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. మొత్తం మీద మొదటి నుంచి కూడా చిక్కుముళ్ళు చిక్కుముళ్ళు పడుతూ వస్తూ పోలీసులకు తలనొప్పిగా మారిన ఈ కేసు అయితే ప్రస్తుతం దాదాపుగా తొంభై శాతం కొలికి వచ్చినట్టుగా కూడా పోలీసులు చెప్తున్నారు. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఎస్ఐ, సిఐ, కానిస్టేబుల్ పైన వేటు పడింది. మొదటి పోస్ట్ మార్టం రిపోర్ట్ని సరిగా చూడని కారణంగా డాక్టర్ భారతి పైన వేటు పడింది. మరి ఈ కేసుకు సంబంధించిన డీఎస్పీ కూడా రామకృష్ణ అయితే ప్రస్తుతం ఆయన తప్పించి మరొక డిఎస్పీని కూడా ఈ కేసు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా కూడా ఆయన కూడా వేయడం జరిగింది. మొత్తం చూస్తుంటే ఒక సెన్సేషన్గా మారిన రాజధాని ప్రాంతంలో ఇటువంటి హత్య జరగడం, హత్య కూడా ఒక అత్యాచారంగా ఒక క్రియేట్ చేయడం ఎంతో చూస్తుంటే మొత్తం ఒక సంచలనంగా మారిన నేపథ్యంలో ఈరోజు ఎనిమిదో రోజుకి చేరింది హత్య జరిగిన ఘటన. రేపు తొమ్మిదో రోజు రేపు పోలీసులు మీడియా ముందు ప్రవేశపెడతారా లేదా అని చూడాలి. ఇంకెంతకాలం ఈ కేసుని జాప్యం చేస్తారో అయితే ప్రస్తుతం తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. కానీ పోలీసులు అయితే క్లారిటీకి వచ్చారు, తొంభై శాతం పూర్తి అయిపోయింది. కానీ ఇంకా ఇంకొక నిందితుడిని పట్టుకోవడంలో కొన్ని ఆలస్యం అవుతుంది కాబట్టి ఇవాళ సాయంత్రమా లేదా రేపు మీడియా ముందు ప్రవేశపెడతామని అయితే పోలీసులు చెప్తున్నారు. అనుష,
అలాగే పవన్, శ్రీనివాస్తో పాటు ఇంకొక వ్యక్తి ఉన్నారని మీరు చెప్పారు. ఉండే అవకాశాలు ఉన్నాయని పోలీసులు భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీనిపై ఏమైనా క్లూ ఉందా పోలీసులకు?
అంటే సాధారణంగా Jyothini తీసుకెళ్లేటప్పుడు ఇద్దరు కూడా మన దగ్గర సీసీ ఫుటేజ్లో కూడా చూడొచ్చు. Jyothini బైక్ మీద ఎక్కించుకొని శ్రీనివాస్ ఘటన అంటే హత్య జరిగిన ప్లేస్కి, ఖాళీ ప్లేస్కి తీసుకొచ్చాడు. అయితే తీసుకొచ్చిన ప్రదేశంలో అంటే తీసుకొచ్చే ముందే అతని కాల్ డేటాలో పవన్కి ఫోన్ చేసినట్లుగా ఉంది. పవన్తో ముందే మాట్లాడి ప్రీ ప్లాన్డ్గా Jyothini హత్య చేయాలా, ఎందుకంటే Jyothi కూడా గత కొంతకాలంగా పవన్ శ్రీనివాస్ని అయితే అడుగుతూనే ఉంది, తనని పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకోవాలని పదే పదే అడగడంతో మనిద్దరం ఏకాంతంగా కలవాలని రాత్రి సమయంలో తీసుకొచ్చిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇద్దరు ఒంటరిగా ఉన్న సమయంలో ఎవరో వచ్చి Jyothini చంపేసి తనపైన గాయాలు చేశాయని శ్రీనివాస్ అల్లిన ఒక కట్టు కథ ఒక రోజులోనే మిగిలి ఒక రోజులోనే తేలిపోయింది. అదంతా కట్టు కదని మొదట్లో కూడా అందరూ భావించారు.
ఇద్దరు ప్రేమికుల మధ్యలో ఎవరో వచ్చి తాగుబోతులు వచ్చి ఇట్లా ఇటువంటి దుశ్చర్యకు పాల్పడ్డారన్నారు. కానీ పోలీసుల విచారణలో శ్రీనివాస్ నిందితులని తేలింది. కానీ శ్రీనివాస్ పవన్ పథకం ప్రకారమే వారం రోజుల ముందుగానే ఈ స్కెచ్ అంతా వేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ కనీసం పోలీసులు కనీసం ఒక చిన్న హింటును కూడా పోలీసులు పట్టుకోలేకపోయారు ఘటన జరిగిన తర్వాత. ఎందుకంటే అక్కడ రాయి లేదు, కనీసం కొట్టిన రాడ్డు లేదు, ఎటువంటి ఆధారాలు కూడా పోలీసులు లభ్యం కాలేదంటే ప్రీ ప్లాన్డ్గా అక్కడ Jyothi హత్యకి ముందే ప్రీ ప్లాన్డ్గా అక్కడ పథకం రచించినట్టుగా తెలుస్తుంది. అయితే శ్రీనివాస్తో పాటు పవన్ Jyothi తల మీద బలంగా ఇటు సైడు రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి బలంగా బాది వెంటనే ఆ రాడ్డుని తీసుకెళ్లి దగ్గరలో ఉన్న కెనాల్లో పడేశారండి. ఇదంతా కూడా ప్రీ ప్లాన్డ్గా జరిగింది కాబట్టి పవన్ ప్రమేయం ఖచ్చితంగా ఉన్నట్టుగా కూడా పోలీసులు భావిస్తున్నారు. అయితే మూడొక వ్యక్తి అంటే పవన్, వీళ్ళిద్దరూ ఒంటరిగా సింగిల్ బైక్ మీద వెళ్ళారు. కానీ మరొక బైక్ మీద పవన్తో పాటు వెనకాల వచ్చిన వ్యక్తి పేరు ఏంటి, ఆ వ్యక్తిని ఎందుకు ఈ కేసులో ఇన్వాల్వ్ చేయాలనే ప్రస్తుతం ఈ మొత్తం చర్చ నడుస్తుంది. అయితే ఆ వ్యక్తికి సంబంధం ఉందా లేదా అనేది కూడా పోలీసుల విచారణ తెలుస్తుంది. అయితే ఒకవేళ సంబంధం ఉన్నా లేకపోయినా పవన్ని తీసుకొచ్చి దింపాడు కాబట్టి ఆ ఘటనా స్థలంలో అతను చూసి ఉండొచ్చు కాబట్టి అతను ప్రమేయం కూడా ఉన్నట్టుగా కూడా ఏ త్రీగా అతను కూడా పెట్టే అవకాశం ఉన్నట్లు కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే మొత్తం మనం అనుకున్నట్టుగా రేపు రేపటికైతే ఫుల్ కంక్లూడ్ వచ్చేసే కంక్లూజన్ వచ్చేసే అవకాశం కనబడుతుంది. మర్డర్ చేసింది శ్రీనివాస్ అని తెలుస్తుంది. సహకరించింది ఎవరనేది మాత్రం రేపటిదాకా ఎదురు చూడాల్సిన పరిస్థితి. అనుష.
Right Sai, thank you.